This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేటలో ఉన్నాము. ఈరోజు ఫ్యాషన్ ఓపెనింగ్కి మన మాజీ మంత్రి, ఇక్కడ ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు వచ్చారు. జన హృదయ నేత, కాబోయే తెలంగాణ సీఎం గారు ఈ కార్యక్రమానికి ఇంత అద్భుతంగా ఇనాగ్రేషన్కి రావడం, ప్రజల హృదయ నేత, ఇట్లాంటి గొప్ప వ్యక్తి సిద్దిపేటలో ఏ ఇనాగ్రేషన్కైనా వస్తారు, ప్రజల పక్షాన నిల్చుంటారు. ఆయన్నే హరీష్ రావు గారు. ఆయన ఈ ఫ్యాషన్స్ ఎట్లా విజయాలు సాధించబోతుందని హరీష్ రావు గారి మాటల్లో విందాం.
ముఖ్యంగా మనం ఉన్నాం సివికే టైలర్స్. సిద్దిపేటలో సివికే టైలర్స్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. చంద్రమౌళి గారు అంటే చాలా ఫేమస్. మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఇక్కడే వచ్చి చంద్రమౌళి గారి దగ్గర బట్టలు కుట్టించుకున్నారు. లాల్చీ పైజామాలో మనోడు master and expert. So CVK tailors అంటే అందరికీ ఒక నమ్మకం. మరి చాలా బ్రహ్మాండంగా బట్టలు వారు ఇక్కడ కుడతా ఉంటారు. అయితే ఈరోజు ఒక మెగా షోరూమ్ సిద్దిపేటలో చంద్రమౌళి గారు ప్రారంభించారు. ముఖ్యంగా పెళ్లిళ్ళకు సంబంధించిన బట్టలు, అది మగవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ, పెళ్లి కొడుకు వధు వరువులకు మరి బట్టల కోసం ఇప్పుడు హైదరాబాద్ పోయి అక్కడ పెద్ద పెద్ద టైలర్స్కి ఇచ్చి చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, సమయం కూడా వేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఈరోజు ఇక్కడ వాళ్ళు ప్రారంభించినటువంటి ఈ షోరూంలో మరి ముఖ్యంగా పెళ్ళిళ్ళకు సంబంధించిన బట్టలు కుట్టడం కానీ, పెళ్లి బట్టలు ప్రిపేర్ కానీ, రిసెప్షన్కి సంబంధించిన బట్టలు కుట్టడం కానీ, సూట్స్ కుట్టడం కానీ, అంటే మంచి పద్ధతుల్లో ఇక్కడే సిద్దిపేటలోనే సిద్దిపేట ప్రజలకు సేవలు అందించే విధంగా చక్కగా ఈరోజు ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషం. చంద్రమౌళి గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి సిబ్బందికి అందరికీ నా తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు.